కారంపూడి మండలం పెద కొదమగొండ్ల గ్రామ పంచాయతీ పరిధిలోని రెడ్డిపాలెం sc కాలనీ వాసులు తమకు రేషన్ సరుకులు ఇవ్వడం లేదంటూ తహసీల్దార్ స్వర్ణలతమ్మకు సోమవారం ఫిర్యాదు చేశారు. తాము రేషన్ సరుకుల కోసం వెళ్తే ఎస్సీలమని చులకనగా చూసి రేషన్ ఇవ్వను, మీ ఇష్టమొచ్చినట్లు చేసుకోండి అంటున్నాడని రేషన్ డీలర్ సుబ్బారావుపై కాలనీ వాసులు ఫిర్యాదు చేశారు.
రేషన్కి సంబంధించి మీరు ఇచ్చిన అర్జీని నేను పరిశీలన చేస్తాను, దాని మీద యాక్షన్ తీసుకుంటాను.
Okay madam.
అతనికి నేను ఇప్పిస్తాను, అతను ఉండమను, కార్డు నంబర్ నాకు ట్రేస్ అవుట్ చేయించి నేను పంపిస్తాను. తీసుకెళ్తే ఒప్పుకోరు కానీ ఆ కుటుంబ సభ్యుల్లో ఎవరైనా
కుటుంబ సభ్యులు ఎవరైనా ఇవ్వచ్చుగా. నలుగురు కొడుకులు ఉంటే నలుగురు కొడుకులు తండ్రి చేసుకోవాలి, లేదా నలుగురు కొడుకుల్లో తండ్రిది ఒక కొడుకు చేసుకోవాలి. ఇవ్వాలా లేదా? కాదు, మీ తండ్రిని రమ్మనిస్తాను, మీరు
మాట్లాడతాను,
ఆ పేపర్లో ఉంది. అదే ఒక పేపర్.
మీరంతా sc లొకాలిటీ వాళ్ళ
మొత్తం
ఇచ్చారు కదా. అవును మేడం. అది అయితే మీరు వచ్చి వెళ్ళిన తర్వాత వర్షం పడుతుంది మేడం. వర్షం పడుతుంటే సుబ్బారావు అన్న నువ్వు లోపల ఉన్నావు, మేము బయట ఉన్నాం, మా కార్డులు తడుస్తూ ఉన్నాయి, పైపెచ్చి తీసుకొచ్చుకున్న అన్ని తడుస్తూ ఉన్నాయి, మరి నువ్వు లోపల కూర్చొని ఉన్నావు, మేము బయట ఉన్నాము, మరి లోపల కన్నా రమ్మని అంటే అందరం వస్తామని అంటే ఏడా ఇక్కడ పట్టేది, ఇక్కడ ఖాళీ రూమ్ ఖాళీ లేదు, ఇవన్నీ ఉన్నాయి, మీరు బయట నిలబడి తీసుకొని వెళ్ళిపోండి అనేసి మాట్లాడండి మేడం. మీరు కనుక అటు అటు వెళ్ళిన తర్వాత అట్లా వస్తే మేము మేము మీకే చెప్పేవాళ్ళం మేడం.
చెప్పేది ఇప్పుడు ఇదే రూమ్ ఉంది, ఈ రూమ్ లో ఐదుగురు ఆరుగురు పట్టాల్సిన వాళ్ళు వంద మంది దాకా పెడితే నేనైనా అట్లాగే చెప్తా కదా, ఆ ఉద్దేశంతో చెప్పుంటారు. కానీ మీకు అందరికీ సరుకులు అందింది కదా అప్పుడు, లేదు కదా, సరే గతించిపోయింది వదిలేసేయి, ఇది నేను చెప్తాను.
అందినాయి అసలు ఇబ్బందే లేదు.
సరే మేడం, ఈ ఇబ్బందులు వస్తాయని మేము అక్కడ మాకు పెడితే ఇబ్బంది
అందుకనే నేను నెక్స్ట్ మంత్ చూస్తా. ఇప్పుడు పదమూడు ఈ రోజు రెండు రోజుల్లో అయిపోతుంది నెల కోట, ఏప్రిల్ కోటలో మేము మాట్లాడుతాం.
మరి ముసలామ టైం తీసుకుంటే లేదా అయిపోయింది పది ఇంకెళ్ళాయా?
అదే
ముసలమ్మ జరిగి ఉంటుంది.
ఇప్పుడు టయానికి డబ్బులు
మరి ఒకళ్ళు కూలి వంద వాళ్ళు ఉంటారు, అన్ని వాళ్ళు ఉంటారు. పోయిన రోజు మాకెవరు చేసినాక వారానికి ఇస్తారు రైతు. అవి ఎడకొచ్చుకొని చేస్తుంటే
ఒకటి చెప్పేదేనండి, మీరు రేషన్ షాప్ తీసే టైంలో వారానికి ఒక రోజు మనకు శనివారం ఇక్కడ హాలిడే అంటే మామూలుగా అయితే కొన్ని చోట్ల శుక్రవారం ఉంటుంది. మీకు వర్కింగ్ డేలో పొద్దున్న పూట పదకొండింటి దాకా పెడతారు, సాయంత్రం పూట కూడా నాలుగింటి నుండి ఎనిమిదింటి దాకా పెడతారు. ఆ టైంలో మీరు వెళ్ళండి, ఇవ్వకపోతే కంప్లైంట్ ఇవ్వండి. మీరు మీకు టైం దొరికిన రోజే అర్ధరాత్రి వెళ్ళి తలుపు కొట్టి ఇవ్వమంటే
రెడ్డిపాలెనికి సంబంధించిన వ్యక్తే కోట అయ్యాలి. ఆయన పెదకొదంగుల రెడ్డిపాలెం కోట, ఆయన రెడ్డిపాలెం కోట అని పెదకొదంగుల్లో వ్యక్తి కాబట్టి పెదకొదంగుల్లో పెట్టుకున్నాడు. సుబ్బారావుకి ఆ పెదకొదంగుళ్ళ కోటలోనే వాటా ఉండాలి కానీ ఈ రెడ్డిపాలెం కోటతో ఆయనకి సంబంధం లేదు. ఇప్పుడు ఆయన కొదంగుళ్ళ మనిషి కాబట్టే కొదంగుల్లో పెట్టుకున్న కోట, అదే రెడ్డిపాలెం వ్యక్తి అయితే రెడ్డిపాలెంలోనే పెట్టుకోని కోట రెడ్డిపాలెంలోనే ఇస్తాడుగా.
Thank you madam. అదేనో ఇప్పుడు మాకు శ్మశానాల భూమి కూడా ఆర్డీఓ గారు కూడా వచ్చి ఎంక్వైరీ చేసి ఎంఆర్ గారు చూసిండు. గవర్నమెంట్ భూమి పది ఎకరాలు ఉంది.
మొన్నండి
ఆ,
శుక్రవారం
ఆ.
శుక్రవారం రోజు వెళ్ళారు.
ఎవరు వెళ్ళారు?
నేను నేను
ఆ, ఆ,
కడేం పేరయ్య
ఆయన మీ ఇద్దరం మా మీద
ఆ,
కడేం పేరయ్య
మా మీద కేసు కూడా పెట్టిండు. అయ్యగారి కాడికి పోతే ఎంఆర్ గారి కాడికి పోయినా కేసు పెట్టిండు మా మీద.
రేషన్ అడిగినందుకు వీళ్ళిద్దరి మీద కేసు కూడా పెట్టాడు.
ఇచ్చేశాడు.
మిమ్మల్ని ఏదన్నా చెప్ప.
మాది రెడ్డిపాలెం, కొదంగోళ్ళ బియ్యానికి పోయినాం. పోతే బియ్యం మా మనవడికి బియ్యం, మా కూతురు చనిపోతే పిల్లగాన్ని బియ్యానికి పంపితే మేము బియ్యం ఇయ్యము, వాళ్ళ వాళ్ళ నాన్న వాళ్ళ నాన్న ఎక్కడో ఊళ్ళ మీద ఉంటున్నాడు, ఈ ఈ కార్డు ఎంక్వైరీ చేయాలా, మేము బియ్యం ఇయ్యమని కార్డు ఇసిరేసి ఇసిరైతే ఏమంటే చచ్చిపోయిన వాళ్ళకి ఆఫ్ చేసుకొని తతిమ్మలు ఇద్దరు ఉండరు కదా, ముగ్గురు కదా కార్డు, వాళ్ళకి ఇద్దరికి ఏమన్నా ఏమంటే నేను ఇంత రూల్స్ పడుతున్నావు ఏంటంటే, కోటా ఇచ్చిన వాళ్ళు ఇంత రూల్స్ ఓడి పట్టలేదు, ఇంత రూల్స్ బట్టి అడుగుతున్నావు అని అన్న.
మాట్లాడారు,
హే నేను ఈయన పో, నువ్వేం చేసుకుంటావు చేసుకోపో, ఏం పీక్కుంటావో పీక్కోపో, నన్ను నువ్వేం చేయలేవు అని అన్నాడు.
పీక్కోమన్నాడు. అది అది
జరిగింది అది.
తర్వాత ఏంది ఎట్లా తీసుకెళ్ళి అది కూడా చెప్పు.
తర్వాత ఎస్ఐ గారికి
నా కొడుకులు ఇక్కడ లేరండి, లేకపోతే బతకడానికి పోయినరు.
అది
వాళ్ళ కార్డులు తీసుకుపోతే నువ్వు కొడుకుల కార్డులు తీసుకొచ్చేది ఎందుకు, నేను ఇయ్యను, నీ ఇష్టం వచ్చిన కాడ చెప్పు, ఏం పీక్కుంటావు పీక్కోపో అని అన్నాడు. అంటే వాళ్ళకే మేము ఇద్దరం అరుచుకున్నాం. అరుచుకుంటే ఎస్ఐ గారికి నా మీద కూడా కేసు పెట్టిండు.
అరుచుకొని కొట్టుకుని ఎంత అయిందిలే.
కేసు పెడితే ఇంకా మేము పెడతామంటే వాళ్ళకి ఆయనే వచ్చి పెట్టిండు. పెట్టాక మేము పోతే ఎస్ఐ గారికి మా మరో నమస్కారం అయ్య గారు అది చెప్పినాం. చెప్తే మీరు ఎంఆర్ఓ గారి కాడికి పోండి, మీది నివారణ అయిద్దని వచ్చినామండి. అది జరిగిన.
మా కార్డులు కనీసం మూడు నెలలు ఎత్తేసాడు. ఒక వాళ్ళకి వచ్చేసి మాకు కింటన్నర వచ్చింది రైసు. కింటన్నర అంటే మూడు రోజులు ఇచ్చాడు. మూడు రోజుల తర్వాత మేము వెళ్తే మేము ఇచ్చేది మూడు రోజులేను, నువ్వేం చేస్తావు చేసుకోకపో, నీకు ఎవరైనా వచ్చింటే జనాన్ని కూడా తెచ్చుకో, మాకు ఇబ్బంది ఏం లేదని బెదిరిస్తున్నారండి.
నెల రోజులు, నెలలో ఎక్కువ రోజులు ఇస్తాడు కదా.
మూడు రోజులు ఇచ్చేది.
ఆ మూడు రోజులు కూడా అండి, ఉదయం ఆయన టమాటా అది చూసుకుంటాడు, మధ్యాహ్నం పూట మెడికల్ షాప్ చూసుకుంటాడు, సాయంత్రం కరెక్ట్గా ఏడున్నర తీసారంటే లేడీస్ పోవాలి.
పొద్దుజాము ఏడు సాయంత్రం
ఆ రూట్లు అంతా పిచ్చి చెట్లు ఇట్లా మందు మందు తాగి తిరుగుతూ ఉంటారు. ఇప్పుడు మనం ఉన్న టయానికి లేడీస్ వెళ్తారు, అప్పుడు వాళ్ళ పొజిషన్ ఏందండి? అందుకే మా రెడ్డిపాలెం కోట మా రెడ్డిపాలెంలో పెట్టాలి. అది అది ఎస్సీలు అండి, ఆయన నాయుడ్స్ అండి, sc కోట కాబట్టి ఎస్సీలకే రావాలి. కానీ ఆయన ఊళ్ళో పెదకొదంగంలో ఆయన వచ్చేసి రెడ్డిపాలెం వేయాలంటే అది కుదరదండి. మాది మాకు కావాలని మేము ఇప్పుడు ఎంఆర్ఓని కలిసామండి, వినతి పత్రం ఇచ్చాము.
ఎంఆర్ఓకి వినతి పత్రం అందజేశాం.